అధ్యక్ష, నేను ఒక మాట ఏం చెప్తానంటే, వారు నిరసన చెప్తున్నారు, ఈ రెడ్ లైన్ దాటి పైకి వచ్చారు, అక్కడ కూర్చున్నారు, మాట్లాడుతున్నారు. పేపర్లు పేపర్లు చించి మీ మీద వేయటం వల్ల అవమానం జరుగుతుందని మేము ఫీల్ అవుతున్నాం. ఈ విధంగా రెచ్చగొట్టే చర్యలు చేస్తే అది మర్యాద కాదు అని మనవి చేస్తున్నాను. మరొక్కసారి మనవి చేస్తున్నాను, మీరు కాగితాలు చించి స్పీకర్ మీద వెయ్యటం అనేది మీరు అవమానకరంగా వ్యవహరిస్తున్నారు. మా సభ్యులను, సభను రెచ్చగొడుతున్నారు. జాగ్రత్త. మరొకసారి చెప్తున్నా, మీరు ఎంతసేపు అయినా నిరసన చెప్పండి, మీరు ఇక్కడ కూర్చుని ఎవరు లేరని కాదు, ఊరికనే కాగితాలు చింపి స్పీకర్ మీద వేసి అవమానకరంగా మాట్లాడటం, అవమానకరంగా జెక్చర్స్ ఇవ్వటం పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాం. మీరు మర్యాద తప్పుతున్నారు, సభా సాంప్రదాయాలను తప్పుతున్నారు. ఇలా సభా సాంప్రదాయాలు తప్పితే మేము కూడా తప్పవలసి ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. కాగితాలు చించి ఆ పు- ఆ పుస్తకాలు చించి మీరు వేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మర్యాద కాదు. అసలు మీరు సభలో ఉండదలుచుకున్నారా, వెళ్ళదలుచుకున్నారా? వెళ్ళదలుచుకుంటే చెప్పండి, మీ అంతటా మీరు వెళ్ళండి. ఒకటి, లేదు సస్పెండ్ చేయించుకుంటారా చేయించుకోండి, లేదు అలా కూడా వెళ్ళరు మార్షల్తో నెట్టించుకుంటారా నెట్టించుకోండి. ఆప్షన్స్ are yours, అంతే తప్ప ప్రతిసారి అడ్డం వచ్చి కాగితాలు చింపి, అక్కడ ఉన్నటువంటి అమూల్యమైనటువంటి కాగితాలు చింపి మీరు స్పీకర్ మీద వేయటాన్ని మేము నిరసిస్తున్నాం, అది తప్పుపడుతున్నాం, అది సాంప్రదాయం కాదని చెప్తున్నాం. అలా చేయటం వల్ల మేము రెచ్చిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని కూడా సున్నితంగా హెచ్చరిస్తున్నాం, జాగ్రత్త అని కూడా చెప్తున్నాం.
అధ్యక్ష, వీళ్ళు మారరని పదే పదే మనం మాట్లాడుకుంటున్నాం అధ్యక్ష. వీళ్ళు ప్రజా సమస్యల గురించి సభలో మాట్లాడుతున్నట్టుగా బిల్డప్ చేసి సభని హైజాక్ చేసి మీడియా అటెన్షన్ తీసుకోవడానికి చేసే ప్రక్రియ కానీ సిగ్గుమాలిన సిగ్గుమాలిన దురదృష్టకరమైన అధికార దాహంతో అధికారమే పరమావధిగా ఈ నీచమైన రాజకీయ ప్రక్రియకి ఒడిగట్టారు అధ్యక్ష. అది తప్పని చెప్పి మేము పదే పదే చెబుతున్నాం అధ్యక్ష. వాళ్ళు మారటం లేదు. ఇది చల్లటాన్ని విసరటాన్ని మొక్క మీద వేసి కొట్టడం అనేది చాలా చాలా తప్పు. దాన్ని మార్చుకోమని చెప్పి కూడా నేను కోరుతూ అధ్యక్ష, నేను అడుగుతున్నా, ఏం సాధించారు మీరు? రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో మీ నారా chandrababu naidu పరిపాలించినప్పుడు ఈ రాష్ట్రానికి ఏం జరిగిందో చర్చిద్దామంటే సభలోంచి పారిపోతారు. మీ నాయకుడిచ్చిన హామీల గురించి చర్చిద్దామంటే సభలోంచి పారిపోతారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్రెడిబిలిటీ, చంద్రబాబు నాయుడుకు ఉన్న క్రెడిబిలిటీ గురించి మాట్లాడదామంటే పారిపోతారు. chandrababu naidu ఏం సాధించాడు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో ఈ రాష్ట్రానికి ఏం చేశాడంటే చెప్పడానికి మీ దగ్గర గణాంకాలు లేవు. గణాంకాలు చెబుతామయ్యా కూర్చొని వినండి అంటే వినే ఓపిక సహనం లేదు. అధ్యక్ష, పట్టుమని కొన్ని రోజుల్లో ఎన్నికలుంటే ఇంకా ఈ వ్యవహార శైలితో, ఈ దౌర్భాగ్యమైన రాజకీయ వ్యవహార శైలితో తెలుగుదేశం పార్టీ వారి సభని ఈ విధంగా డిస్టర్బ్ చేయకూడదు. ఇక్కడ కూర్చున్న సభలో ఉన్న వాళ్ళందరికీ హక్కులు ఉన్నాయి. మేమందరం ప్రజాప్రతినిధులుగా ప్రజలకు సంబంధించిన సమస్యలతో ఈ సభలోకి వచ్చాం. దాని గురించి మాట్లాడుకోవాలి, ఈ సాధించిన విజయాల గురించి మాట్లాడుకోవాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, నేనేం అడగటంలా, ఈనాటి నా ప్రసంగంలో మీరు ఐదు సంవత్సరాలు పరిపాలించారు కదా, ఆ ఐదు సంవత్సరాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మీరు ఎందుకు పెట్టలేకపోయారని ప్రశ్నిస్తున్నాం. దానికి మీ దగ్గర సమాధానం ఉందా? లేదు, లేదు, మీ దగ్గర సమాధానం లేదు. కానీ ఈనాటి ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబడ్డులో రెండు వందల ఆరు అడుగుల హైట్తో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించి చరిత్ర సృష్టించాడు. వెళ్ళి ఆయన పాదాలు పట్టుకోండి. ఎందుకంటే ఈ సభలో మీరు చేసే అల్లరి రాజ్యాంగ విరుద్ధం, ఈ సభలో మీరు చేస్తున్న ప్రక్రియ రాజ్యాంగ విరుద్ధం, తోటి యొక్క సభ ప్రతినిధుల యొక్క హక్కులను హరించటం సభా విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. మీరు మారమని చెప్పి సందర్భంగా నేను కోరుతూ అధ్యక్ష, నిన్న గవర్నర్ గారు విగ్రహాల గురించి మాట్లాడినప్పుడు ఈ సభలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క ఒళ్ళు పులకరించిపోయింది అధ్యక్ష. ఆ విగ్రహం ఒక సామాజిక న్యాయానికి, ఓ సాధికారతకు, ఓ సమానత్వానికి, ఈ ఈ సమాజంలో పట్టిన చీడపీడలకు ఆ విగ్రహం నిలవెత్తు సాక్ష్యంగా నిలబడినప్పుడు దాన్ని స్థాపించడంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చూపించిన సాహసోపేతమైన నిర్ణయాన్ని శ్లాఘించకుండా ఎలా ఉండగలుగుతాం? దాని గురించి మాట్లాడటానికి వీళ్ళకి ఎక్కడ సిగ్గులేదని నేను మనవి చేస్తూ అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా తీసుకున్న రంగాల్లో విద్యారంగం, తెలుగుదేశం పార్టీ చేసిన పాపాలు, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు, తెలుగుదేశం పార్టీ హయాంలో జరగని న్యాయం, అన్నిటికీ పరిష్కారం ఒక్కటే, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని మనకు అర్థమైంది అధ్యక్ష. మీరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించే రోజుకి రాష్ట్ర విభజన జరిగి రాష్ట్ర విభజన జరిగి రాష్ట్ర విభజన జరిగి రాష్ట్రం నష్టపోయిన సందర్భంలో, రాష్ట్రము పూర్తిగా చితికిపోయిన సందర్భంలో chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సర్వనాశనం చేశాడు అధ్యక్ష.
ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ తొంగలో దొక్కాడు. ఆ హామీల గురించి నేను ఏకరువు పెడితే గవర్నర్ గారికి ధన్యవాదాలు చెప్పే నా ప్రసంగం chandrababu naidu గారిని విమర్శించడానికి పోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన విజయాల గురించి సభ దృష్టికి మీ ద్వారా తీసుకురావాలని చెప్పి అనుకుంటున్నాం అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పరిపాలన మొదలుపెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న సామాజిక స్థితిగతులు, ఆర్థికంగా చితికిపోయిన రంగాలు, వెనకబడినటువంటి వర్గాలు, దళిత బలహీన మైనార్టీ వర్గాలు, వీళ్ళన్నిటికీ ఏదైనా న్యాయం చేయాలనే దృఢ సంకల్పంతో వారు ఒక సుపరిపాలన తీసుకొచ్చారు. ఆ పరిపాలనలో వారు తీసుకొచ్చిన బృహత్తరమైనటువంటి రంగాలు ఒక విద్యారంగం, ఒక ఒక వైద్య రంగం అనగా ఆరోగ్యము, వ్యవసాయ రంగము, స్త్రీ సంక్షేమము, అలాగనే ఆయన పట్టించుకున్న సామాజిక న్యాయం. ఇది ఎక్కడా కూడా ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి సాధించలేని విజయాలు ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాధించారు. అది చూసి ఓర్చుకోలేని తెలుగుదేశం పార్టీకి సీట్లలో వాళ్ళు కూర్చోలేరు అధ్యక్ష. ఏదో ఒక విధంగా అల్లరి చేయటం కానీ లేదా సభలో నుంచి బయటికి వెళ్ళటం కానీ వాళ్ళకి అది ఇష్టం. ఎందుకంటే కూర్చుంటే నిజాలు వినాల్సి వస్తుంది, గణాంకాలు తెలుసుకోవాల్సి వచ్చింది. జరిగినవే చెప్పగలుగుతున్నాం మేము కూడా, జరగని దాని ఒక్క మాట కూడా ఈ సభలో మేము చెప్పడానికి వీల్లేదు అధ్యక్ష. మీరు గమనిస్తే అధ్యక్ష, అక్కడ నిలబడిన తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు అనుకున్న అమరావతిలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మీరు ఎక్కడ పెట్టారు? బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మీరు ఎన్ని కోట్ల రూపాయల డబ్బులు అధ్యక్ష, ఇది ఖండిస్తున్నాం. మీ మీద పేపర్లు చల్లటం అనే విషయాన్ని దయచేసి తెలుగుదేశం పార్టీ సభ్యులు మా సహనాన్ని పరీక్షించొద్దని చెప్పి కోరుకుంటున్నాం. మీకు ఇది పరపాటు అయింది, మీకు పరిపాటు అయిపోయింది, గొడవ పెట్టుకోవటమే మీ లక్ష్యం. ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు. ఒక బలహీన వర్గాలకు సంబంధించిన స్పీకర్ గారి తలపైన ఆ విధంగా పేపర్లు వేయటం పద్ధతి కాదు.